ఇట్లా పెట్టుకోవాలి.
వద్దు మమ్మీ దీన్ని. అమ్మ మమ్మీ అట్లు, అమ్మ మమ్మీ అట్లు అట్లా చేస్తా అన్నట్టు ప్రాంక్.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా కమల్.
నొప్పి
హాస్పిటల్ రాకుండా ఏం చేస్తున్నాడు? ఈడు ఈడు హాస్పిటల్ రాకుండా ఏం చేస్తున్నాడు? ఈడు ఈడు
వస్తుంది మళ్ళా.
పొద్దున కతుకుతుంది.
కడుపు నిండా అన్నం తిన్నది రేపటి వరకు తక్కువ అయిపోతుంది. కడుపు నిండా అన్నం తిన్నది రేపటి వరకు తక్కువ అయిపోతుంది.
Hello guys, welcome back to Sandeep vlogs.
ఏం చెప్తారు?
అయితే ఈరోజు వీడియో ఏంటంటే, నా మీద మొన్న పాపాయి శ్రవణ్ నా మీద ప్రాంక్ చేసిండు కదా, ఇప్పుడు నేను రివెంజ్ తీర్చుకోవాలనుకుంటున్నా.
Revenge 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 revenge.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అయితే నేను ఇప్పుడు రివెంజ్ ప్రాంక్ తీర్చుకుంటున్నా. ఎట్లుంటుంది అంటే వేరే లెవెల్లో తీస్తా. ఏమంటావు సందీప్? అట్లా అట్లా ఫుల్ గట్టిగా చేద్దాం అనుకుంటానా. ఏంటిదంటే
అన్న తొందరగా గుర్తుపడతాడు కానీ
అస్సలే గుర్తుపట్టాడు. అట్లా యాక్టింగ్ చేస్తా కమలాసన్ నేను ఇక్కడ అటు కమలాసన్
మహానటి.
అయితే ఏంటిదంటే నేను ఆనియన్స్ కట్ చేస్తున్నా. కట్ చేస్తుంటే నా ఏలు తెగిపోయిందని చెప్పి ఒకటి ఖర్చు మమ్మీ ఫస్ట్.
ఇగో
ఇప్పుడు ఇది ఉన్నది కదా, దీన్ని ఇట్లా ఇట్లా
అట్లా కాదు,
ఏ ఇట్లనే చేయాలి మమ్మీ, ఇట్లా ఎత్తనే ఏలు కనబడది. అట్లా ఇది ఉన్నదా, ఇట్లా పెట్టుకున్నా మమ్మీ దీన్ని.
అట్లా పెట్టుకోవాలి
అమ్మ మమ్మీ అట్లు, అమ్మ మమ్మీ అట్లు అట్లా చేస్తా అన్నట్టు ప్రాంక్.
ఓకే నేను మధ్యలో పోసేసా, నువ్వు ఎందుకు వచ్చినావు నాన్న.
మళ్ళా ఓకేనా? ఇప్పుడు మొత్తం ఇప్పుడు మొత్తం ఇరుగా తీద్దాము పోయి. కాదు మీ అన్న పండుకున్నాడు కదా, లేపు లేపి అయ్యో అన్న ఇట్లా వదిన చేయి కట్ అయిందని ఇద్దరు ఏం కాదు అయితే నా మీద చెయ్యలే మరి.
టెన్షన్ అవుతాడు.
నేను మంచిగా ఫోన్ చూస్తాను కావచ్చు అనుకుని నేను అనుకుంటే నా మీద ఎంత ప్రాంక్ చేసిండు. ఇప్పుడు నేను కూడా తీర్చుకుంటా కదా ఫ్రెండ్స్, మీరే చెప్పండి.
కాదు ఫ్రెండ్స్, కాదు ఫ్రెండ్స్,
చెల్లుకు చెల్లు ఖచ్చితంగా తీసుకోవాలి, చెల్లుకు చెల్లు.
అన్నా అన్నా
యాక్టింగ్
చేయదగింది కాదు, చేయదగింది కాదు.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
ఏమైంది? అరే ఏమైంది?
నొప్పి
నొప్పి లేస్తుంది, పట్టుకోకు నువ్వు. దూరంకి వెళ్ళి చూడు, పట్టుకోకు.
మీరేం చేస్తుర్రా?
నేను వచ్చేసరికి అది చుట్టుకొని ఉంది.
కూర చేస్తుందన్న చేసుకుంటుందని చెప్పి కావున్నా.
అరే ఒకసారి
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
గోరు ఇట్లా అయిపోయింది, ఇట్లా సగంకి అయిపోయింది.
అరే ఒకసారి ఒకసారి చూపి,
రెక్కంతా నొప్పి లేస్తుంది.
ఒకసారి చూపి హాసిని.
అయ్యో ఇక్కడ అయింది.
ఒకసారి
తీయకు, నొప్పి లేస్తుంది.
అది కాదు మమ్మీ, నువ్వేం చేస్తున్నావు?
నేను వాష్రూమ్ కి వాష్రూమ్ కి
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
పోయినా వచ్చేలో కూడా కట్ చేసుకుంది.
వద్దు వద్దు అని చెప్పినా
నేను ఆడ కూర్చోబెట్టినా.
నిన్ను పోయమన్నా?
ఎందుకు కొడుతున్నావు చిన్నాన్నని? అప్పుడే చెప్పినా నేను వద్దు వదిన కూసైనా కూసైనా.
నీకు హెల్ప్ చేయమని చెప్పినా లేదా మమ్మీ? నేను
నేను వాష్రూమ్ కాదు, నేను ఇక్కడే నిల్చున్నా.
చేస్తామని చెప్పినాము.
అరే జరా చూపి, నీకు రాంది ఎందుకు ఎందుకు చేస్తావు రా ఎందుకు చేస్తావు రా రాంది ఎందుకు చేస్తావు?
పసుపు పెట్టినాం దానికి.
ఏమన్నారు ఇందాక?
ఏంటిది చేయి కోసుకపోయింది ఇదంతా మొత్తం. ఇది
నేను ఫస్ట్ చెప్పిన గోరు ఇగో ఇట్లా అయింది గోరు అని చెప్పి ఫస్ట్
అబ్బా
స్టార్టింగ్ రోజు నుంచి చెప్తూనే ఉండు.
చూపియే చూపియే చూపియే.
అది దానికి అతుక్కపోయింది ఎట్లా, అది పుండుకు కోసుకపోయికు కోసుకపోయింది.
అది చూపి హాసిని నాకు.
నేను తిత్తా, నేను తిత్తా.
హాస్పిటల్.
ఒక నిమిషం ఆగు, కొంచెం ఆగు.
గోరు
హాస్పిటల్కి ఎందుకు గీన? హాస్పిటల్కి ఎందుకు గీన? ఆగు.
చెయ్యి నొప్పి, చెయ్యి నొప్పి.
హాస్పిటల్ రాకుండా ఏం చేస్తున్నాడు? ఇడు ఇడు హాస్పిటల్ రాకుండా ఏం చేస్తున్నాడు? ఇడు ఇడు చేస్తున్నావు?
దెబ్బ తాకిందంటే ఇంకా కొడతాను.
అరే రా హాసిని మరి దా. అరే కిచెన్ లో అరే కిచెన్ లో రానియకని చెప్పినా గారా నేను, రానియకని చెప్పినా గారా నేను, మీకు చెప్పినా సందీప్ కిచెన్లోకి రానియొద్దని.
నేను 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 ఒక్క నిమిషం ఆగన్నా కదా, ఆగన్నా కదా వదినా.
మేము హెల్ప్ చేస్తామని చెప్పినామన్నా. ఒక్క ఒక్క నిమిషం ఆగనేసరికి పొట్టు పొట్టు తీసే వరకే కోసుకున్నది మొత్తం.
ఏం తీయాలి ఇంకా, జస్ట్
జస్ట్
నీకు
పొట్టే
పొట్టే.
నీకు కొయ్యరు కొయ్యరు ఎందుకు వస్తావు, ఎందుకు వస్తావు?
తీసిన, ఇంకో ఒట్టి పొట్టే తీసిన, ఇంకా కొయ్యను కూడా కొయ్యలే.
కత్తి కూడా చాలా షార్ప్ ఉండే.
మరి రా హాసిని హాస్పిటల్ పోదాం దావే.
హాస్పిటల్కి ఎందుకు వద్దు.
అమ్మ ఏం చేస్తున్నాయి?
బయటికి వేరు వాళ్ళు, ఇల్లు ఇల్లు ఖాళీ చేసి ఆడ సామాన్లు తీసుకురానికి వేరు.
అబ్బా నాకు లేనిది పెడతారే హాసిని నాకు.
ఏం కాదు వదిన, తగ్గిపోతుంది. ఏం కాదు వదిన, తగ్గిపోతుంది.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
ఏం తగ్గిపోతుంది మమ్మీ?
కాదు మమ్మీ,
మైండ్ ఉన్నదా మీకు?
పసుపు పోసినాక
ఆ గోరువైంది అంటారు, రక్తం అంటారు.
పసు పసుపు వచ్చినామా?
కాదు మమ్మీ, ఓ కట్ అయిందని కూడా పాపం అని ఉఫ్ అని ఊదని కూడా ఊదలేడు. ఇట్లా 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 కొడతాడు నన్ను.
ఏమో తీరా
కాదు పాపాయి, నీకు వంటలు వచ్చా?
ఇది ఎందుకు ఇట్లా పట్టుకుంటాను?
నొప్పి
ఇది ఎందుకు ఇట్లా పట్టుకుంటాను?
నొప్పి
నరుకుతా నరుకుతా
నీళ్ళ ఇట్లా ఇట్లా నరుకుతా, ఇట్లా ఇట్లా నరుకుతా.
బా రా హాసిని.
హాస్పిటల్ తీసుకుపోతే కుట్లేస్తే
కుట్లు పడేంత తగ్గిందా నీకు? ఒకసారి చూపి పాప.
ఆ తీయనీకి రాదు పాప, తీయ.
అది
మరి ఈడు ఏం చేస్తావే ఇక్కడ?
పొద్దున్న వరకు చూద్దాము అతుకుతుందేమో, పొద్దున్న వరకు చూద్దాము అతుకుతుందేమో.
అరే అతుకుడేందిరా,
మరి పెద్దగా తెగింది, కచ్చికి మొత్తం అతుకున్నట్టున్నది లోపట, ముట్టుకుంటే నొప్పి లేస్తుంది.
అసలు రక్తమే కనిపిస్తలేదు.
ఆ తూడ్చినాం ఆల్రెడీ నువ్వు, ఆ తూడ్చినాం ఆల్రెడీ నువ్వు అంత అయిపోయినాక వచ్చి రక్తం కనిపిస్తలేదట.
నువ్వు సీరియస్ అవుతావేమో అని చెప్పి బట్ట తీసి పక్కన వేసినాం.
ముందే అంతా చేసినాము.
రా హాసిని, రావే రావే రావే. నువ్వు ఎందుకు వచ్చినావే వంట రూమ్లోకి? ఎందుకు వచ్చినావు నువ్వు?
గట్ల గట్ల చేయలేపుతారా?
మరి లేపుతారు దా.
చావు మళ్ళీ ఆ చైన పట్టుకుంటాము, చావు మళ్ళీ ఆ చైన పట్టుకుంటాము.
మరి ఏం చేయాలరా నువ్వు? డాక్టరా?
అంటే మేము డాక్టర్ మొన్న చదివినా ఎంబీబీఎస్, మొన్న చదివినా ఎంబీబీఎస్.
జోక్ చేస్తున్నావు
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చీన.
వాళ్ళం ఎందుకు కొడుతున్నావు నాకు దాకితే?
నిన్ను.
నిన్ను నిన్ను ఎవరిని కొట్టాలి నేను ఇప్పుడు? అమ్మా అమ్మా ఆశని, నాకు పిచ్చి లేపక ఆశని, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
నాకు తెగుతుంది అనుకున్నానా, మెల్లనే కట్ చేసిన తెగిందా?
మరి హాస్పిటల్ కన్నా రా రా హాసిని.
ఏ హాస్పిటల్ పోతే మళ్ళీ స్టిచ్చెస్ ఎత్తాను ఎత్తామని
అందాల పసిపాప అన్నయ్య.
రాదు, పెద్ద నొప్పి లేస్తుంది.
నీకు స్టిచ్చెస్ పడేంత ఏం తెగిందే ఒకసారి చూపి
మస్తు సు-
ఆ
హాసిని.
మత్తు సూది
తీయనీకి రాదు పాప, ఇట్లా తీస్తే మొత్తం ఇట్లా అంటుకొని ఇట్లా వస్తుంది మళ్ళా.
ఏం కాదు, ఏం కాదు.
పొద్దున కతుకుతుంది.
కడుపు నిండా అన్నం తిన్నది రేపటి వరకు తక్కువ అయిపోతుంది. కడుపు నిండా అన్నం తిన్నది రేపటి వరకు తక్కువ అయిపోతుంది.
అన్నం తింటే తక్కువ పడేదిరా.
అతకపోతుంది.
అయ్యా అన్న, నేను ఎంబీబీఎస్ చేసిన దాని
నువ్వు జోకులు జోకులు వేయకు, అర్థమైందా? జోకులు వేయకు నువ్వు, వేయకు నువ్వు. నువ్వు రా హాస్పిటల్కి రా.
రాను నేను హాస్పిటల్కి.
రాని అంటుంటే ఎందుకంటే చేస్తున్నావు?
ఫోర్స్ చేస్తున్నావు. ఉమ్. ఆ చేయని గుంజి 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 గుంజే గుంజి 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 గుంజే
అందాల పసిపాప.
తాడు ఆ చేయని.
ఏమైంది పాప?
అనవసరంగా వచ్చినాక.
ఉంచుకో.
ఇట్రా ఇట్రా ఇట్రా.
అయ్యో అయ్యో అన్న ఆగు, తీసుకొస్తా.
పాపం సీరియస్ అయింది, ఏడు అంటే బాధపడుతుండు నాకు ఇట్లా కట్ అయిందని కట్ అయిందని. పాపమ్మ పాప.
దా అని ఒకటి చెప్తే ఇటు ఇట్రా.
ఇటు రాపెద్దాను ఒకసారి.
గీడొచ్చి నిల్చో.
ఆ.
గడు.
ఉమ్, వెనక పోతుంది.
ఏందిరా అది?
Ready one ready one.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చీన.
మైండ్ ఉందా? మైండ్ ఉందా? మైండ్ ఏ
ఇట్రా ఇట్రా ఇట్రా. సీరియస్.
గాయస్, అన్న అప్పటికే ఫుల్ సీరియస్ అయిపోయిండు అసలు. మ్, అక్కడికే వీడియో అయితే ఆపేసినాము. ఇంకా అసలు ఆ నైట్ మొత్తము తిడుతూనే ఉండు. ఇక అప్పటికి నేను ఇంకా వీడియో చేసి పెట్టలేదు, ఇప్పుడు మార్నింగ్ చేస్తున్నాను నెక్స్ట్. గాయస్, వీడియో అయితే ఇదే, చాలా రాంగ్ అయిపోయింది వీడియో.